హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మంచి రెసిపీ అండి. చాలామంది ఇళ్ళల్లో రెగ్యులర్గా చేసుకునే పులుసే అండి. కాకపోతే చాలా స్పెషల్గా చేస్తున్నాం, అంటే మా స్టైల్లో చేస్తున్నామని చెప్తున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. చాలామంది బెండకాయ పులుసు అనగానే కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదండి. చాలా వరకు అయితే నచ్చుతుంది. కాకపోతే చేపల పులుసు స్టైల్లో మనకు అంత ఫ్లేవర్ వచ్చి, అంత టేస్ట్ వచ్చి, సో అంత బాగుండాలంటే మనం ఇట్లనే చేసుకోవాలండి. సో మనం ప్రతిసారి చెప్పే వీడియోనే కదండి. మనం దీంట్లో ఆనియన్స్ మాత్రం మామూలుగానే ఫ్రై చేసుకోవాలి, మరీ డీప్ ఫ్రై ఇలాగా చేసుకోవద్దు. పచ్చిమిరపకాయలు అయితే పక్కా మేము అన్ని కర్రీలలో వేసుకుంటామండి. పచ్చిమిరపకాయల కారమే చాలా మంచిది. ఎండుమిరపకాయ కారం ఎందుకంటే అది కొంచెం ఆల్టర్నేటివ్గా వేసుకోవాలి, మన కలర్ కోసం కావచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయల కారం తింటే జలుబు సర్ది అంటారు కదా, సో అందుకు కొంచెం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 30% 40% అయినా వాడడానికే ట్రై చేయాలండి. ఎందుకంటే మనకు అల్సర్ రాదన్నమాట. ఎండుమిరపకాయ కారంతోనే అల్సర్ ఎక్కువ శాతము. చాలామందికి తెలియని విషయం అదే అండి. సో మనం ఎక్కువ శాతం పచ్చిమిరపకాయలు వాడితే చాలా 100లో ఒక 80% అయినా మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం బెండకాయ ముక్కలు ఉన్నాయి కాండి, కొంచెం సగానికి కొంచెం తక్కువ కట్ చేసుకోవాలి. అండ్ పెద్దగా కూడా కట్ చేసుకోవద్దు, అండ్ చిన్నగా కూడా కట్ చేసుకోవద్దు. మీడియం ఉన్నాయి అనుకోండి, మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు వీటిని. సో వీటిలలో ఉండే జిగురు మనకు మొక్కలకు చాలా మంచిది అంటారు కదా. సో డాక్టర్లు చాలా వరకు బెండకాయ పులుసు కానీ, బెండకాయ కూర కానీ, బెండకాయ ఫ్రై కానీ మంచిదని చెప్తారు. కానీ ఎట్లా చేసుకొని తిన్నా బెండకాయలు మంచివే అండి, మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నా. సో ఇంకొకటి ఏంటంటే వీటిని మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. నూనెలనే మగ్గిపోవాలి మంచిగా నీట్గా. మగ్గిన తర్వాత వీటిలలో మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ తెలుసు కానీ మీకు. బెండకాయ పులుసు అనగానే చాలామంది గుర్తొచ్చే విషయం ఏంది, చింతపండు రసం పక్క. చింతపండు వేసుకోవాలి, కుదిరితే కొంచెం టమాటా గుజ్జు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. టమాటాలు కట్ చేసి వేసుకోవచ్చు, అండ్ గుజ్జు వేసుకుంటే ఏంటంటే టమాటా ఫ్లేవర్తోనే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి అట్లా కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను మీకు. ఇది పులుసు కాబట్టి మనం దీంట్లో దొడ్డుప్పే వాడాలండి. అండ్ ముక్కలలోనే ఎందుకు వేస్తున్నామంటే ముక్కకు కూడా ఉప్పు పడుతుందండి. మనకు పులుసులలో ఏంటంటే పులుసులో వేస్తారు డైరెక్ట్, అట్లా వేసుకోకుండా ముక్కకు వేస్తే ముక్కకు మంచిగా ఉప్పు పట్టి ముక్క కూడా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా టేస్ట్ బాగుంటుంది. మగ్గిపోతాయి ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ముక్కలు మంచిగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఇవి ఓవరాల్గా మంచిగా మగ్గినాయి కానీ దీంట్లోకి మనం సరిపోని కారం వేసుకోవాలి. సో పచ్చిమిరపకాయలు చెప్పిన కానీ మేము పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీన్ని కారం కూడా ముక్కలకు పట్టేంతసేపు ఫ్రై చేసుకోవాలి మంచిగా. ముక్కకు కారం పట్టింది అనుకోండి, నీట్గా మనకు టేస్ట్ బాగుంటుందండి. చాలామంది కారం వేయగానే ఎట్లాగ పులుసే కదండి పులుసు పోస్తూ ఉంటారు, అట్లా కాదండి. కారం మంచిగా ముక్కకు పట్టి మంచిగా ముక్కల్లోనే మగ్గిపోతుంది నీట్గా. అప్పుడు మనం ఏం చేసుకోవాలి, దీన్ని మంచిగా మగ్గనిస్తే చింతపండు రసం ఉంటుంది కదా, అది వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నిజంగా చెప్తున్నా, బెండకాయ వల్ల చాలా బెనిఫిట్స్ ఎంత ఉంటాయో. సో కొంతమందికి చింతపండు రసం వల్ల అల్సర్ అట్లా అంటారు కదా, మనం అది లేకుండా కూడా చేసుకోవచ్చు అండి. చింతపండు రసం వేసుకోగానే దీంట్లో కొంచెం ఆ పులుపు డామినేట్ చేయడం కోసం ప్రతి దాంట్లో మనం చెప్తాం కదండి, కొంచెం చక్కెర అయినా బెల్లమైనా లైట్గా వేసుకోవాలి. సో మనం చక్కెర వేసుకున్నాం కొంచెము. ఆ పులుపుని ఏంటంటే మొత్తం చింతపండు పులుపు కాకుండా నీట్గా మనకు దీంట్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచిగా ఇట్లా మసిలింది అనుకోండి టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు మాత్రం ఫ్రెష్ వేసుకోండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం సాంబార్ మసాలా అండి. సో గరం మసాలా కాదు ఇది, సాంబార్ మసాలా. సాంబార్ మసాలా వేసుకోవాలి, ఎందుకంటే ఇది సాంబార్ టైపే కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్ టేస్ట్ లాగా బెండకాయ పులుసు లాగా ఎవరైనా చాలా ఈజీగా తింటారు. చాలా సింపుల్గా అయ్యండి పులుసు అన్నమాట. కొంచెం సాంబార్ మసాలా వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ మొత్తం పులుపు లేకుండా అండ్ సాంబార్ సాంబార్ టేస్ట్ ఇట్లా ఉంటుంది అనమాట. మనం కొంచెం చక్కెర వేసుకున్నాం కదండి, దీన్ని మొత్తం డామినేట్ చేస్తుంది అనమాట. సో దాంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మంచిగా మగ్గించుకోవాలండి. మరి ఇట్లా మంచిగా మగ్గుతుంది కదా, సో టేస్ట్ చాలా మరిగించుకోవాలి. మసులుతుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చూసిరు కదండి, మంచి పొంగు అయితే వస్తుంది మా బెండకాయ పులుసు. సో ఇట్లా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. చాలామందికి తెలియక బెల్లం కానీ చక్కెర కానీ ఏమి వేసుకోరు. కొంచెం వేసుకోవడం వల్ల, కొంచెమే అండి, మరి స్పూన్లు స్పూన్లు అంటలేను నేను, కొంచెం వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా అంటే దాని ఫ్లేవర్ పులుపు అన్న ఫ్లేవర్ పోతుంది. అండ్ సాంబార్ మసాలా ఎందుకు వేసుకోమంటున్నా అంటే సాంబార్ మసాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓవరాల్గా మా పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసిరు కదా, బెండకాయతోనైతే బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. మన ముఖాలలో గుజ్జు కూడా బెండకాయతోనే వస్తుందని చెప్తారు డాక్టర్లు. అది కరెక్ట్ కాబట్టే కదండి మనకు చాలామంది డాక్టర్స్ కానీ ఎవరైనా చెప్తారు. ఏదో విధంగా ఫ్రై కావచ్చు, కూర కావచ్చు, పులుసు కావచ్చు చేసుకోవడం తినడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో మొత్తానికైతే మా బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. దీన్ని స్టీల్ గిన్నెలోకి మార్చుకుందాం. సో పోసుకుందాం దాంట్లో. చాలా చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. మా పులుసు అయితే అల్టిమేట్గా అయిపోయింది, టేస్ట్ కూడా సూపర్ ఉందండి. సో మీరు కూడా ఇట్లా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి friends. Thank you, thank you, thank you so much. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. Thank you so much.